మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం ప్రకారం తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి వివరాలతో పాటు అమృత కాలం, దుర్ముహుర్తం సమయాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, త్రయోదశి మధ్యాహ్నం మూడు నలభై తొమ్మిది వరకు తర్వాత చతుర్దశి నక్షత్రం, అశ్విని ఉదయం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలు వరకు యోగం, సౌభాగ్య ఉదయం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాలు వరకు కరణం, వనిజ మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వరకు విష్టి రాత్రి అర్ధరాత్రి రెండు గంటల ఒక్క నిమిషం వరకు అమృతకాలం, తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలు వరకు వర్జ్యం, రాత్రి ఉదయం ఎనిమిదికు ఇరవై నిమిషాలు నుంచి రాత్రి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలు వరకు దుర్ముహుర్తం, సాయంత్రం తెల్లవారుజాము ఐదుకు మూడు నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు రాహుకాలం, సాయంత్రం ఐదు సున్నా మూడు నుంచి సాయంత్రం ఉదయం ఏడుకు ఇరవై నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం పన్నెండు పదమూడు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు పది నిమిషాలు వరకు. ఈ పంచాంగ సమాచారం మీ శుభకార్యాల నిర్వహణకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. అన్ని శుభకార్యాలు సకాలంలో జరుగుతూ మీకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నాము.